మూడుముళ్ల బంధం episode five sixty five. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. వంశీని వైషుని life long హ్యాపీగా చూసుకుంటాను, సూర్యమావయ్యకిచ్చిన మాటని తప్పను అని విరాజ్ వసుధారికి చెప్తుంటే అది విన్న వంశీ ఫోన్లో షాక్గా ఉండిపోతాడు. సూర్యగారు ఎవరు విరాజ్ సార్ అని వసు అర్థం కాక అడుగుతుంటే వైష్ణవి వాళ్ళ ఫాదర్. సరే ఇంకా ఈ టాపిక్ ఇక్కడితో వదిలేసే, ఇంతకీ నువ్వు పడుకున్నావు కదా ఎందుకు లేచావు అని విరాజ్ అడగగానే, అవును కదా నేను పడుకున్నాను, అవును ఇంతకీ నన్ను కారులో ఒంటరిగా వదిలేసి మీరేంటి ఇలా బయట నుంచుని ఉన్నారు అని వసు అడగగానే, అదేమీ లేదు, నార్మల్గానే ఇక్కడ ప్లేస్ బాగుంది కదా అని కారాపాను, ఇంతకీ నువ్వెందుకు లేచావు అని విరాజ్ అడుగుతుంటే అప్పుడు గుర్తుకొస్తుంది వసుధారికి ఎవరో ఫోన్ చేసినట్టు. హా మర్చిపోయాను విరాజ్ సార్, మీకు ఎవరో కాల్ చేశారు, అందుకే నాకు మెలకువ వచ్చింది, ఇదిగోండి మీ ఫోన్ అని వసు విరాజ్కి తన ఫోన్ ఇవ్వగానే, ఈ టైంలో ఫోన్, అది కూడా నా పర్సనల్ నెంబర్కి అని విరాజ్ మనసులో అనుకుంటూ మొబైల్ తీసి నెంబర్ చూడగానే తనకి ఫోర్ డేస్ బ్యాక్ వచ్చిన నెంబర్ కనిపిస్తుంది. ఇదేంటి, నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఈ నెంబర్ నుండి నాకు కాల్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ కాల్ చేశారు ఎవరు అని అనుకుంటూ హలో అని అనగానే వంశీ వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. విరాజ్కి అర్థం కాక కట్టైన ఫోన్ వైపు చూస్తూ, ఎవరు, మొన్నైతే ఏదో రాంగ్ వచ్చింది అని అనుకున్నాను, ఇప్పుడు మళ్ళీ కాల్ చేసి వెంటనే ఎందుకు కట్ చేశారు అని మనసులో అనుకుంటూ వెంటనే ఆ నెంబర్ని తనకి తెలిసిన వాళ్ళకి పంపించి డీటెయిల్స్ షేర్ చేయమని చెప్తాడు. వంశీ ఫోన్ కట్ చేసిన అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన కంట్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. నువ్వు మా డాడీకి మాటిచ్చావా, నన్ను వైషుని లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుంటానని? నీ మాటని నువ్వు కరెక్ట్గా నిలబెట్టుకుంటున్నావు విరాజ్, కానీ నేను డాడీ బ్రతికుండగా నీ గురించి నాతో చాలాసార్లు చెప్పారు, నిన్ను ఎప్పుడూ బాధ పెట్టకూడదని, నువ్వు వైషుని పెళ్లి చేసుకుంటే మా ఇంటికి అల్లుడు అవుతావని, నిన్ను చాలా హ్యాపీగా చూసుకోవాలి అని డాడీ నాతో ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. కానీ డాడీకిచ్చిన మాటని నేను నిలబెట్టుకోలేకపోయాను అని వంశీ చాలాసేపు అలాగే విరాజ్ని తలుచుకుని ఏడుస్తూనే ఉంటాడు. సరే ఇంకా ఇంటికి వెళ్దామా అని విరాజ్ అడగగానే ఓకే విరాజ్ సార్ అని అంటుంది వసు.
ఇద్దరు కారెక్కిన తర్వాత విరాజ్ డ్రైవింగ్ చేస్తుంటే వసు విరాజ్ వైపు చూస్తూ, అవును విరాజ్ సార్, మీరు రావడానికి ఇంకా టైం పడుతుంది అని చెప్పారు కదా, ఇంత సడన్గా ఎలా వచ్చారు అని అడుగుతుంటే, ఏమైంది, నేను రావడం నీకు ఇష్టం లేదా అని అంటాడు విరాజ్. మీరు రావడం కాదు, మీరు రాకపోతేనే నాకు ఇష్టం ఉండదు. నాకు మిమ్మల్ని చూసిన వెంటనే ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా? ఒక క్షణం నేను కలకంటున్నానేమో అని అనుకున్నాను, కానీ అది కల కాదు అని మీరు వెంటనే నిరూపించేశారు అని చిన్నగా నవ్వుతూ అంటుంది వసు. నేను కూడా అప్పుడే వచ్చేవాడిని కాదు వసు, కానీ ఆ అభి వల్ల వెంటనే రావాల్సి వచ్చింది. ఇంకా లేట్ అయి ఉండి ఉంటే నిన్ను ఆ అభి ఏం చేసేవాడో ఏంటో. రేపటి నుండి వాడి ఆటలు సాగనివ్వను అని విరాజ్ మనసులో అనుకుంటాడు. ఇంకా అమృత రిత్విక్ రిసెప్షన్ అనేది చాలా గ్రాండ్గా జరుగుతుంది. రిత్విక్ విక్రమ్ని హక్ చేసుకుని, thank you Vikram, reception చాలా బాగా జరిగింది, ఇదంతా నీ వల్లే అని అంటుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతాడు. ఇంకా నువ్వు అమృత డిన్నర్ కంప్లీట్ చేయండి, ఇప్పటికే చాలా స్ట్రగుల్ అయ్యారు, అమృతకి నీరసం వస్తుంది అని చెప్పగానే సరే విక్రమ్ అని చెప్పి రిత్విక్ అమృతని తీసుకుని డిన్నర్ చేయడానికి వెళతాడు. ప్రియా ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే తరుణ్ దూరం నుండి ప్రియాని గమనిస్తూ ఉంటాడు. అసలు ప్రియాతో మాట్లాడుతుంది ఎవరు? ఇందాకటి నుండి చూస్తున్నాను, మరీ ఓవర్ చేస్తున్నాడు అని తరుణ్ మనసులోనే అనుకుంటూ ప్రియా వైపుకి అడుగులు వేస్తాడు. ప్రియా పక్కనే కూర్చున్న వ్యక్తి మాటిమాటికి ప్రియా చేతులని పట్టుకుంటూ ప్రియా షోల్డర్పై తన చేతిని వేస్తూ ఉంటాడు. ప్రియా ఇబ్బందిగా ఫీల్ అవుతూ అతనితో మాట్లాడుతూ ఉంటుంది. ఈసారి మళ్ళీ ఆ వ్యక్తి ప్రియా షోల్డర్పై చేతిని వెయ్యబోతుండగా తరుణ్ వెంటనే ఆ చేతిని పట్టుకుని వెంటనే ఇంకొక చేతితో ప్రియా చేతిని పట్టుకుని, ఇంకా నువ్విక్కడ ఏం చేస్తున్నావు, డిన్నర్ చేయవా అని కొంచెం కోపంగా అంటాడు. తరుణ్ చూసిన ప్రియా కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతూ హా తరుణ్ అని వెంటనే తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తూ, తన పేరు సాగర్, నేను బెంగళూరులో వర్క్ చేసేటప్పుడు తనతో పాటు కలిసి టూ ఇయర్స్ వర్క్ చేశాను, ఆల్రెడీ నీకు చెప్పాను కదా అని అనగానే తరుణ్ సాగర్ వైపు చూసి, వీడేనా సాగర్ అంటే, అందుకేనా మరీ ఓవర్ చేస్తున్నాడు, వీడు ఫోన్ కాల్స్లో మాట్లాడుతున్నప్పుడే అనుకున్నాను వీడు ప్రియాని ఇబ్బంది పెడతాడని, ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాను అని మనసులో అనుకుని అవునా హలో సాగర్ అని అంటాడు. సాగర్ కూడా తరుణ్ వైపు చూసి హలో అని అంటుంటే తన పేరు తరుణ్ సాగర్ అని అంటుంది. హలో తరుణ్ అని సాగర్ షేక్ హ్యాండ్ ఇవ్వగానే సరే అయితే ఇంకా నువ్వు డిన్నర్ చేద్దు కానీ పద, మీ డిన్నర్ అయిపోతే ఇంకా మీరు వెళ్ళొచ్చు అని తరుణ్ సాగర్ ముఖం మీద చెప్పగానే సాగర్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఓకే ప్రియా, ఇంకొక వన్ వీక్ నేను ఇక్కడే ఉంటాను ప్రాజెక్ట్ వర్క్ మీద, నేను నిన్ను మళ్ళీ కలుస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
సాగర్ వెళ్ళిపోయిన తర్వాత ప్రియా రిలీఫ్గా ఫీల్ అయ్యి తరుణ్ వైపు చూస్తుంది. తరుణ్ కోపంగా ప్రియా వైపు చూస్తూ ఇంక వెళ్దామా అని అనగానే ప్రియా తరుణ్తో డిన్నర్ చేయడానికి వెళ్తుంది. ఇంకా విక్రమ్ ఫ్యామిలీ, అరుణ్ గుప్తా ఫ్యామిలీ అందరూ కూడా డిన్నర్ కంప్లీట్ చేయగానే ఇంటికి స్టార్ట్ అవుతారు. విక్రమ్ వైష్ణవి త్వరగా ఇంటికి వెళ్ళిపోయిందని అక్కడ వర్క్ అంతా తరుణ్కి సంతోష్కి అప్పచెప్పి తను కూడా ఇంటికి స్టార్ట్ అవుతాడు. వైష్ణవి తన రూమ్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఎలాగైతేనే వంశీ అన్నయ్యకి నిజం చెప్పేశాను, తను నిజం తెలుసుకున్న తర్వాత చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు నాపై వంశీ అన్నయ్యకి చాలా కోపంగా ఉంది అని మనసులోనే అనుకుంటూ ఉంటుంది వైష్ణవి. ఇంతలో విక్రమ్ రూమ్లోకి వస్తాడు. తను వచ్చినా కూడా వైష్ణవి ఏదో పరధ్యానంగా ఆలోచించడం గమనించి వైష్ణవి పక్కన కూర్చుని వైషు అని పిలవగానే ఆలోచనలో ఉన్న వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ చూపు మాత్రం వైష్ణవి చెంపన ఉన్న ఫింగర్ ప్రింట్స్పై పడగానే విక్రమ్ వెంటనే వైష్ణవి వైపు సీరియస్గా చూస్తూ వైషు ఎవరు కొట్టారు నిన్ను అని సీరియస్గా అంటాడు. విక్కీ నువ్వు కూలవ్వు, ఎందుకంత సీరియస్ అవుతున్నావు అని వైష్ణవి అనగానే ఇక నేను ఇంత కోపంగా మాట్లాడుతుంటే నువ్వేంటి కూలవ్వు అని అంటున్నావు, అసలు నిన్ను ఎవరు కొట్టారు అని తన చెంపపైన చేతులు వేసి అడగగానే వంశీ అన్నయ్య అని అంటుంది వైష్ణవి. వంశీ పేరు చెప్పగానే విక్రమ్ షాక్ అవుతాడు. ఏంటి మీ అన్నయ్య నిన్ను కొట్టాడా, ఎందుకు అని అర్థం కాక అడుగుతుంటే వైష్ణవి జరిగింది మొత్తం విక్రమ్కి చెబుతుంది. అంటే వంశీకి నిజం చెప్పేశావా, మరిప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నాడు అని బాధగా అంటాడు విక్రమ్. నా పైన చాలా కోపంగా ఉన్నాడు విక్కీ, విరాస్తో తన స్నేహాన్ని నేను స్పాయిల్ చేశానని నాపై చాలా సీరియస్గా ఉన్నాడు అని వైష్ణవి ఏడుస్తూ మాట్లాడుతుంటే వైషు ప్లీజ్, వంశీ ఎక్కువసేపు నీపై కోపం చూపించలేడు, ఇప్పుడు తను బాధలో ఉన్నాడు, తనకి కొంచెం టైం ఇవ్వు, మళ్ళీ నార్మల్ అవుతాడు సరేనా అని అనగానే ఓకే విక్కీ అని నెమ్మదిగా అంటుంది వైష్ణవి. వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, ఇంతసేపు ఏడుస్తూ కూర్చున్నావా అని విక్రమ్ అడుగుతుంటే ఏమో విక్కీ మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తుంది, ఏమీ అర్థం కావడం లేదు అని అంటుంటే విక్రమ్ వైష్ణవిని దగ్గరికి తీసుకుని తన కన్నీళ్ళని తుడుస్తూ ఏమీ కాదు, అంతా మంచి జరుగుతుంది, ఎక్కువ ఆలోచించకు, అసలు నీ హెల్త్ సరిగ్గా లేదు, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, ఏమన్నా తిందో గాని అని అంటుంటే మేము ఆల్రెడీ రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసాం విక్కీ, విరాస్ తీసుకుని వెళ్ళాడు అని చెప్పగానే అవునా సరే అయితే ఇంకా రెస్ట్ తీసుకుందో గాని వెళ్ళు అని అంటాడు.
వైష్ణవి అక్కడి నుండి వెళ్ళగానే విక్రమ్ ఆలోచనలో పడతాడు. ఇప్పుడు వంశీ ఎలా ఫీల్ అవుతున్నాడో ఏంటో. పాపం తనకి నిజం తెలిసింది. తర్వాత తను చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అసలైన నిజం తెలిస్తే తను తట్టుకోగలడా? ఇప్పుడు వంశీ విరాజ్తో అస్సలు మాట్లాడడు. చాలా బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఒకసారి వంశీతో మాట్లాడాలి అని వంశీ గదివైపుకి అడుగులు వేస్తాడు విక్రమ్. విరాజ్ వసు ఇద్దరు కూడా అపార్ట్మెంట్కి చేరుకుంటారు. విరాజ్ వసు చేతిని పట్టుకుని తన ఫ్లాట్ దగ్గరికి తీసుకురాగానే వసు విరాజ్ వైపు చూసి, గుడ్ నైట్ విరాజ్ సార్, ఇంకా నేను మా ఫ్లాట్కి వెళ్తాను అని అనగానే విరాజ్ ఒక ఐబ్రో రేస్ చేసి వసు వైపు చూస్తాడు. ఇదేంటి విరాజ్ సార్ నా వైపు ఇలా చూస్తున్నారు? ఇప్పుడు నేను ఏం తప్పు మాట్లాడాను? ఇప్పుడు కనుక నేను ఇంటికి వెళ్ళకపోతే నాన్న అనవసరంగా భయపడుతూ ఉంటాడు. నాకు విరాజ్ సార్ని వదిలి వెళ్ళాలని లేదు. కానీ అలా అని విరాజ్ సార్కి నాన్న గురించి చెబితే అమ్మో ఇంకేమైనా ఉందా? వెంటనే జరిగింది మొత్తం చెప్పాలి. లేదు, నెమ్మదిగా విరాజ్ సార్కి నాన్న గురించి అభి గురించి చెప్పాలి అని మనసులో అనుకుని విరాజ్ వైపు చూస్తూ, విరాజ్ సార్ నేను రేపు మార్నింగ్ మళ్ళీ వస్తాను అని అనగానే విరాజ్ వసుని మాట వినకుండా తన ఫ్లాటు లాక్ ఓపెన్ చేస్తాడు. ఇదేంటి నేను మాట్లాడుతుంటే అస్సలు పట్టించుకోకుండా లాక్ ఓపెన్ చేసుకుంటున్నారు అని వసు మనసులో అనుకుంటుండగానే విరాజ్ ఒక్కసారిగా వసుని ఎత్తుకుని తన ఫ్లాట్లోకి తీసుకుని వెళ్ళి లోపల లాక్ చేసి వసుని కిందకి దించుతాడు. వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. పాపం మా విరాజ్ పాప నుండి తప్పించుకుందాం అనుకుంది వసు పాప. మరి మన విరాజ్ ఏం చేస్తాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.